ముఖ్యంగా మానవుని యొక్క జీవితంలో ఈ ఏడు గ్రహాలు నడుస్తూ ఉంటాయి. తొమ్మిది గ్రహాలు ఉన్నాయి. తొమ్మిది గ్రహాల్లో అన్నిటికీ కూడా మంచి చేసేవాడు కానీ చెడ చేసేవాడు కానీ ఎవరు అంటే శని శని భగవానుడు, శనిదేవుడు. మరి ముందు కనుక మనకు మంచి పని చేస్తే కనుక తను ప్రవేశించిన సమయాన్ని బట్టి ఏడున్నర సంవత్సరాలు మన యొక్క జీవితంలో ఉంటాడు పట్టు. ఆ కాలంలో ఏడున్నర సంవత్సరాల్లో ముందర మూడున్నర సంవత్సరాలు కనుక మంచి చేస్తే తర్వాత మనకి అన్నిటికీ కూడా ఇబ్బంది పెడతాడు. మరి ఈ యొక్క ఏలినాటి సమయంలో మనం ఏం చేయాలి? ముఖ్యంగా సుందరకాండ పారాయణ, తర్వాత రావి చెట్టుకి వేప చెట్టుకి ప్రదక్షిణాలు, తర్వాత హనుమాన్ చాలీసా పఠనం, ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం ఇలాంటివి చేస్తే కనుక శని యొక్క ప్రభావం తగ్గేందుకు అవకాశం అయితే ఉంటుంది. అలాగే ప్రతి శనివారం కూడా నవగ్రహాల ప్రదక్షిణ చేసి నవగ్రహాలలో ఉండే శని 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 భగవానుడికి తైలాభిషేకం చేసుకుంటే ఆయన ప్రభావం తగ్గి మీకు అనుకూలంగా మారే అవకాశం అయితే ఉంది. అందుకోసమని వీలైనంత వరకు కూడా శనివారం నాడు ఆంజనేయ స్వామికి, నవగ్రహాలకి, వెంకటేశ్వర స్వామికి మీరు కనుక ఆలయానికి వెళ్ళి నమస్కారం చేసుకుని పూజ చేసుకుంటే కనుక ఈ ఏళ్ళనాటి ప్రభావం అనేటువంటిది కొద్దిగా తీవ్రత తగ్గే అవకాశం.